ఫ్రెండ్స్, మనం చూస్తున్న భద్రాచల క్షేత్రం 3 యుగాలకు సంబంధించింది. శ్రీ భద్రాచల క్షేత్రం మన తెలుగు ప్రజలందరికీ అందుబాటులో ఉండడం నిజంగా మన తెలుగు వారు చేసుకున్న చాలా ఎంతో అదృష్టం. ఇంకా ఆలస్యం చేయకుండా శ్రీ భద్రాచల క్షేత్ర మహిమ గురించి తెలుసుకుందాం. భద్రాచల ఆలయ చరిత్ర అనేది 3 యుగాలకు సంబంధించింది. త్రేతాయుగంలో పితృవాక్య పాలకుడే శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణ సమేతంగా వనవాసానికి బయలుదేరాడు. వనవాసంలో భాగంగా దండకారణ్యానికి చేరుకున్నారు. దండకారణ్యంలో ఉన్న అగస్త్య మహర్షిని కలిసి నివాసం ఉండడానికి ఒక ప్రదేశం కోరగా అగస్త్య మహర్షి సూచన మేరకు పంచవటి ప్రాంతంలో వెదురు బొంగులతోనూ రెల్లుగడ్డితోనూ చక్కని కుటీరం నిర్మించాడు. దాన్నే పర్ణశాలగా ప్రసిద్ధి పొందింది. గౌతమి తీరాన ఉన్న పంచవటి ప్రాంతంలో ప్రకృతి అనేది చాలా సుందరంగా ఉంటుంది. ఆ ప్రకృతి చూడడానికి సీతమ్మ తల్లికి మనసులో కోరిక కలిగింది. వెంటనే శ్రీరామచంద్రుడికి చెప్పగా శ్రీరామచంద్రుడు సీతమ్మ తల్లి కలిసి చట్టా పట్టలేసుకొని కొండలు, వాగులు, వంకలు అన్ని కలిగి తిరిగారు. ఎప్పుడు ఎండ కన్నెరగని సీతమ్మ తల్లి నేలపై కాలినడకన అంత దూరం నడిచేసరికి అలసట కలిగింది. సీతమ్మ స్థితిని గమనించిన శ్రీరాముడు విశ్రాంతి కోసమని విశాలమైన వేదిక చూడగా అక్కడ ఒక చక్కని బండ కనిపించింది. వెంటనే ఆ రాతి బండపై సేద తీరారు. సీతమ్మ తల్లి రాముడి ఒళ్ళో తలపెట్టుకుని నిద్రలో జారుకున్నది. శ్రీరామచంద్రుడు అలా కూర్చొని సేద తీరాడు. దయామయుడైన రామచంద్రుడికి ఆ రాతి బండపై కరుణ కలిగింది. వెంటనే ఆ రాతి బండను, శిలారాజమా, నీవు వచ్చే జన్మలో మహాత్ముడివై జన్మిస్తావు, నా భక్తుడివై తరిస్తావు అని శిలను దీవించాడు. ఎన్నో వేల సంవత్సరాలు తపస్సు చేస్తే తప్ప లభించని ఆ దివ్య దంపతుల అనుగ్రహాన్ని అనతకాలంలో ఆ శిల పొందింది. ఆ శిలయే కాలక్రమేణా భద్రుడు అనే మహర్షిగా జన్మించింది. అది ఎలాగో తెలుసుకుందాం. పూర్వం పరమశివునికి ధనుసుగా మరియు త్రిపురాసుర సంహారంలో విజయానికి తోడైన మేరు అనే పర్వతం, ఆ మేరు పర్వతానికి భార్య మేరుదేవి. వారి జీవితం ఎంత బంగారమైనా సరే వారికి పిల్లలు లేనేసరికి ఎంతో కలత చెందారు. దానితో బ్రహ్మదేవునికై తపస్సు చేశారు. వారి తపస్సు ఫలించి బ్రహ్మదేవుడు వారి ముందు ప్రత్యక్షమయ్యారు. వెంటనే వారి ఇరువురు శ్రీరామ భక్తుడైన వారు నిత్య రామార్చన నిరతుడైన పుత్రుని ప్రసాదించమని, ఆ విధంగా చేసి మా వంశాన్ని తరించమని చెప్పి వరం కోరుకున్నారు. బ్రహ్మ వెంటనే చిరునవ్వి పూర్వం రామభద్రుడి అనుగ్రహానికి పాత్రైన శిలయ పుత్రునిగా జన్మించుగాక అని మనసులో తలిచి పైకి తదాస్తు అని చెప్పి అంతర్ధానమయ్యాడు. ప్రధాన సంతోషంతో పర్వతరాజు దంపతులిద్దరూ వారింటికి చేరుకున్నారు. ఒక సుముహూర్త కాలాన ఆ దంపతులకు వరాల కొండగా సత్పురుషుడు జన్మించాడు. మేరురాజు సంతోషానికి అవధులు లేవు. కాలక్రమేణా 11వ నాటి పండుగ రంగం సిద్ధమైంది. నామకరణం చేయడానికి దేవగురువైన బృహస్పతి జాతకర్మను నిర్వహించారు. త్రికాలవేది అయిన బృహస్పతి శ్రీ రామభద్రుడి అనుగ్రహం పొందిన శిల కాబట్టి బ్రహ్మ యొక్క బ్రహ్మదీవెను స్మరిస్తూ ఆ శిశువుకు భద్రుడు అనే మంగళకరమైన పేరు పెట్టారు. శుక్లపక్ష చంద్రుల దినదిన ప్రవర్ధమానమై పెరుగుతున్నాడు ఆ భద్రుడు. అమ్మనాన్నలంటే అమితమైన ప్రేమ, పెద్దలంటే అపారమైన ఆదరం. ఆ ప్రేమ ఆదరణను మించి శ్రీరాముని యందు అనన్యమైన భక్తి. ఎప్పుడూ ఏకాంతంలో కూడా ఆ సీతాకాంతుని ధ్యానంలోనే గడుపుతూ ఉంటాడు. తోటి పిల్లలతో ఆటలాడడు. పరిహాసానికైనా పౌరుషంగా మాట్లాడు. సదా నారాయణ నామస్మరణ చేసే నారద మహర్షుల ఎల్లప్పుడూ రామనామాన్ని ప్రతి పనిలో స్మరించుకుంటూ ఉంటాడు. ముద్దు మురిపాలతో ఆటలాడుతూ తిరగవలసిన పసిపిల్లవాడు ఒక మునిలా, ఒక ఋషిలా వైరాగ్యంతో ఉండడం ఆ పర్వతరాజు దంపతులకు పరితాపాన్ని కలిగించింది. ఒకనాడు అనుకోని అతిథిగా విచ్చేసిన నారద మహర్షి అర్ఘ్యపాద్యాది సత్కారాలు చేసి తమ మనోవేదనను వినిపించారు. త్రికాలజ్ఞుడైన నారద మహర్షి వారి వేదన గ్రహించాడు. వారి అదృష్టాన్ని కొనియాడాడు. కారణజన్ముడైన బలభద్రుని యొక్క పూర్వజన్మ కథను వివరించాడు. శ్రీరాముని అనుగ్రహానికి పాత్రుడైన తమ పుత్రుని పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలుసుకున్న వారు పులకరించిపోయారు. అలాంటి మహాత్ముడైన కుమారుడుకు జన్మ కారణమైన వారి జన్మ ధన్యమైందని పొంగిపోయారు. నారద మహర్షి బలభద్రుని చూడాలనిపించింది. వెంటనే ఆ ముగ్గురు అంతఃపురంలో ఆరాధనా మందిరం వైపు అడుగులు వేశారు. నారద మహర్షి తన ఆరాధ్య దైవమైన నారాయణ విగ్రహం ముందు తదేకంగా ధ్యానస్థుడై ఉన్న బలభద్రుని చూశాడు. ప్రేమార ఆ బాల తపస్వి తల నిమిరాడు నారదుడు. ఆ ముని చేతి స్పర్శకు అనిర్వచనమైన అనుభూతికి లోనయ్యాడు భద్రుడు. కన్నులు తెరిచి చూశాడు. నారదాకృతి దాల్చిన నారాయణ భక్తి కలిగి ఉన్నాడు. ఆ దేవర్షి పాదాలకు సాష్టాంగ నమస్కారం చేశాడు. తనకు శ్రీరామ దర్శనాన్ని అనుగ్రహించమని వేడుకున్నాడు. నారద మహర్షి శ్రీరామ దర్శన లాలసుడైన పసివాని తపనకు నిలువెల్లా కరిగిపోయాడు. ఆ బాలుని ఆర్తిలో ధ్రువుని స్మరించాడు. ఆ బాలుని భక్తిలో ప్రహ్లాదుడు స్ఫురించాడు. మరో బాల భగవత్మునికి ఆచార్యుడయ్యే భాగ్యం కలిగిందని లోలోన సంతసించాడు. వెంటనే అక్కడే ఆ 10 ఏళ్ల పసిబాలునికి శ్రీ రామతారక మంత్రాన్ని ఉపదేశించాడు. ఆచార్యుడైన నారద మహర్షి ద్వారా తన గత జన్మను తెలుసుకున్న భద్రుడు ఏ దండకారణ్యంలో పూర్వం శ్రీరాముని యొక్క సేవా భాగ్యాన్ని పొందాడో అక్కడే మళ్ళీ శ్రీ రామ సాక్షాత్కారాన్ని పొందాలని నిర్ణయం తీసుకున్నానని, పొందగలనని నిశ్చయించుకున్నాడు. జన్మనిచ్చిన వారి రుణం తీరేలా, తన తపస్సు నెరవేరేలా దీవెనలు ఇవ్వమని తల్లిదండ్రుల పాదాలపై పడి ప్రాధేయపడ్డాడు. వెంటనే ఆ మేరు దంపతులు ఇద్దరూ అభీష్ట సిద్ధి కలిగేలా ఆశీర్వదించారు. బాలభద్రుడు బయలుదేరి దండకారణ్యానికి చేరుకున్నాడు. నారద మహర్షి అనుగ్రహంతో తన గత జన్మలో శ్రీరామ కరుణను పొందిన స్థానాన్ని గుర్తించగలిగాడు. ఆ పావన గౌతమి తీరంలో పసివాడు తపస్సు ప్రారంభమైంది. ఆ ప్రాంతంలో తపో అనుష్ఠానాలు నిర్వహించుకుంటే మహర్షులు సైతం ఆశ్చర్యచకితులై ఆశీర్వదించి వెళ్ళడం పరిపాటి అయ్యింది. సంవత్సరాలు గడుస్తున్నాయి. నానాటికి భద్రుడి యొక్క తపస్సు తీవ్రం కాగలిగింది. జితేంద్రుడై నిశ్చల తపస్సును కఠోరంగా చేయసాగాడు. బలభద్రుడి యొక్క తపస్సును పరీక్షించదగిన దేవేంద్రుడు ప్రకృతి విపరీతాలను సృష్టించాడు. ఆ మునిని రాళ్లవానతో, పెనుగాలులతో జయించాలని ప్రయత్నించాడు. తను విఫలమయ్యాడు. భద్రుడు తపస్సు ఏమీ చలించలేదు. భద్రమహర్షి తపస్సు మరింత ప్రజ్వలమైంది. బ్రహ్మాండం సైతం భస్మీపటలం చేసేలాగా ఉంది ఆ తపస్సు. వెంటనే మూకుమ్మడిగా దేవతలందరూ బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి భద్రుని యొక్క తపస్సు కోసం వివరించారు. భద్రుడు తపస్సు తమ కోసం కాదని శ్రీమన్నారాయణ కోసమని బ్రహ్మదేవుడు సెలవిచ్చారు. అయినా భద్రుడి యొక్క తపస్సు వల్ల ముల్లోకాలకు ఎటువంటి ఆపద కలగదని, ఎంతో శుభం చేకూరుతుందని, మళ్ళీ మనం జగన్మోహన కారణమైన జగద్రక్షణ కారణమైన శ్రీరామావతారాన్ని సేవించుకోబోతున్నాం. శ్రీరాముని అందాల రూపం భూలోకాన్ని అర్చామూర్తిగా ఆరాధనలు అందుకోబోతుంది. విశ్వ కళ్యాణం జరగబోతుందని బ్రహ్మదేవుడు దేవతలకు అభయమిచ్చి ఇంద్రాది సర్వదేవతాగణంతో సహా శ్రీ మహావిష్ణువు సన్నిధికి బయలుదేరాడు.
శ్రీమన్నారాయణుడు భద్రుని యొక్క తపస్సు గురించి తెలిసిన వెంటనే భద్రుడి యొక్క తపస్సు పూర్తయిందని చెప్పి శ్రీమహావిష్ణువు మారు మాట్లాడకుండా పరుగులాంటి నడకతో బయలుదేరాడు. వెంటనే భద్రుడు తపస్సు చేస్తున్న ప్రాంతానికి వచ్చి అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఉన్నపలంగా వైకుంఠం నుండి వచ్చేటప్పుడు శ్రీమన్నారాయణుడి యొక్క ఆయుధాలైన శంకుచక్రములు అపసవ్య దిశలో పట్టుకుంటాడు. అంటే కుడి చేతిలో ఉండాల్సిన సుదర్శన చక్రం ఎడమ చేతిలో, ఎడమ చేతిలో ఉండాల్సిన శంఖం కుడి చేతిలో ఉంటుంది. మనం భద్రాచలం ఆలయంలోకి వెళ్తే ఇది గమనించవచ్చు. భక్తుని యొక్క ఆర్తిని తీర్చేందుకు ఉన్నపలంగా శ్రీమన్నారాయణుడు ఎంత దయతో ఎంత వెంటనే స్పందిస్తాడో ఈ విషయం చూస్తే తెలుస్తుంది. ఇంకా తర్వాత కనుల ముందు సాక్షాత్కరించిన అద్భుతమైన కాంతిపుంజాన్ని కనుగొన్నాడు భద్రుడు. కనులు తెరిచి చూస్తే ఆ కాంతిలోంచి సీతారాముల దివ్యమూర్తులు ప్రత్యక్షమయ్యారు. కోటి సూర్యుల ప్రభలతో కాంతులు విరజిమ్ముతున్న ఆ కోదండరాముణ్ణి చూసి భద్రుడు నమస్కరించాడు. ఆ దివ్యమంగళ రూపాన్ని దర్శించి స్వామి యొక్క ఎడమ తొడపై కూర్చొని చిరునవ్వులు చిందిస్తున్న సీతమ్మను చూసి నమస్కరించాడు. చతుర్భుజాల్లో కొలువై ఉన్న శంఖచక్ర ధనుర్బాణాలను చూసి నమస్కరించాడు. ఆ అందమైన ముఖారవిందాన్ని చూస్తూ భద్రుడు అలాగే ఉండిపోయాడు. వెంటనే శ్రీరామచంద్రుడు, భద్ర, నీకేం కావాలో కోరుకో అనగా, ఓ రామ, నన్ను పరీక్షిస్తున్నావా పరంధామ, నీ దర్శనమే గొప్ప వరం. ఇన్నాళ్ళ నా తపస్సుకు ఇదే ఫలం. అయినా నీ ఆదేశం శిరోధార్యం కనుక ఒక్క వరం కోరుతాను. ఓ వైకుంఠవాస, నాకు ఏదైనా వరాన్ని ప్రసాదించాలని నీకుంటే ఒక వరం ఇవ్వు చాలు. శంఖ సుదర్శనాలు శరబాణాలను చేతిలో పోని సీతాలక్ష్మణ సహితుడివై ఏ దివ్యమంగళమైన రామనారాయణ రూపంలో నువ్వు నాకు కనిపించావో అదే రూపంలో అర్చామూర్తిగా నా శిరశిఖరంపై నివసించు అని వరం కోరుకున్నాడు. రాముడు భద్రుడి యొక్క శిరస్సుపై నివాసం ఉండుటకు గాను భద్రుడు మానవ రూపం నుండి శిల రూపంలో అంటే కొండ రూపంలో మారిపోతాడు. వెంటనే సీతారామలక్ష్మణులు అర్చారూపంలో మారి శ్రీ భద్రుని యొక్క శిరస్సుపై వైకుంఠ శ్రీ రామనారాయణుడిగా శ్రీ సీతారామచంద్ర స్వామిగా వెలిశాడు. చలము అంటే కొండ, భద్రాచలం అంటే భద్రుడు కొండగా ఉన్నాడు కాబట్టి భద్రాచలం. ఇదంతా కూడా ద్వాపరయుగంలో జరిగింది. ఇంకా కలియుగానికి వస్తే 17వ శతాబ్దానికి చెందిన పోతల దమ్మక్క అనే ఒక గొల్లభామ నిస్వార్థమైన ఒక భక్తురాలు ఉండేది. ఆ పోతల దమ్మక్కు శ్రీరామచంద్రుడు కలలో కనిపించి, దమ్మక్క, నేను శ్రీరాముణ్ణి, నీవు నిత్యం కొలిచే దేవుణ్ణి, నీ సేవ కోసం నీకు సమీపంలో కొండపై ఉన్నాను, రా వచ్చి నన్ను సేవించు అని అంతర్ధానమయ్యాడు. వెంటనే దమ్మక్క నిద్రలేచి కలలో కనిపించిన శ్రీరామచంద్రుని ధ్యానిస్తూ మురిసిపోయింది. తెల్లవారుజాము కాగానే కొండపై వెలిచానన్నాడు కదా రాముడు, ఆ కొండ ఎక్కడని చెప్పి మొత్తం వెతికింది. అలా నెతగ్గా ఒక పుట్టలో దమ్మక్కకు శ్రీరామచంద్రుడు కనిపించాడు. వెంటనే ఆ పుట్టను గోదావరి నదీ జలాలతో తడిపి ఆ అర్చామూర్తులైన సీతారామ లక్ష్మణులను చూసి ఆనందభరితురాలైంది. పోతల దమ్మక్క నిరుపేద కాబట్టి తాటిపండు నైవేద్యంగా పెట్టి ప్రతిరోజు పూజించేది. ఆ భద్రాచలం ప్రాంతాన్ని ఆ సమయంలో పరిపాలిస్తున్న రాజు తానీషా. ఆ తానీషా ఏలుబడిలో భద్రాచల ప్రాంతమంతా ఆ కాలంలో తానీషా తన ప్రధానమంత్రి సేనాపతులైన అక్కన్న మాదన్నలకు మేనల్లుడైన కంచర్ల గోపన్నను భద్రాచల పరిసర ప్రాంతాలకు తహసీల్దారుగా నియమించారు. కంచర్ల గోపన్నకు శ్రీరామచంద్రుడు అంటే చాలా ఇష్టం, చాలా భక్తి కూడా. ఒకనాడు ఆ భద్రాచలంలో ఉన్న ఊర్లో జనం మొత్తం కొండపై వెళ్ళడం చూసి ఏం జరిగిందని గోపన్న అడగ్గా ఆ కొండపై సీతారామచంద్రులు వెలిశారని తెలిసి చూడడానికని వెళ్ళారు. అక్కడికి వచ్చిన గోపన్నను చూసి పోతల దమ్మక్క రామచంద్రుడికి నిలువ నీడలేదని ఎలాగైనా సరే ఒక ఆలయం కట్టించాలని కోరింది. చిన్నప్పటి నుండి రామభక్తి కలిగిన కంచర్ల గోపన్న రామాలయం నిర్మించడానికి ప్రజలందరి దగ్గర విరాళాలు సేకరించి ఆలయం అయితే నిర్మించాడు. అయితే కంచర్ల గోపన్న చేసిన తప్పేంటంటే ప్రజల యొక్క ధనాన్ని రాజైన తానాషా గారికి చెప్పకుండా రాజైనా సరే ప్రజలకే ఉపయోగిస్తాడు కదా అని చెప్పి ఆలయాన్ని అయితే నిర్మించాడు. ఆలయమే కాదు, ఆలయం అంటే మామూలు ఆలయం కాదు, చాలా గొప్ప ఆలయం నిర్మించాడు. చుట్టు ప్రాకారాలతో కడిగిన రాజగోపురం, చూడముచ్చటగా చుట్టూ గుళ్ళు, దివ్య విమానంతో తేజరిల్లే గర్భాలయం, ప్రాకారాలు, మండపాలు, ఇలా భద్రాద్రి రాముని యొక్క ఆలయంలో భవ్యమైన రీతిలో రూపు దాల్చింది. గోపన్న ఒక పక్క ఆలయ నిర్మాణం సాగుతుండగానే కిరీటాలను, చింతాకు పథకం మొదలైన ఆభరణాలను, ఇంకా అనేక నగలను తయారు చేయించాడు. ఆలయానికి కావాల్సిన అన్ని అంగులు సమకూర్చాడు. ఒకవైపు ఆలయ నిర్మాణం, ఆభరణాల నిర్మాణం జరుగుతుండగానే ఆలయ నిర్మాణం కాలాన్ని భద్రాద్రి రాముని ఆలయ ప్రతిష్ఠ మహోత్సవానికి శుభముహూర్తాన్ని నిశ్చయించారు. ఆలయ ప్రతిష్టానికి శుభముహూర్త కాలంలోనే ఏ సుదర్శన చక్రం తీసుకొచ్చి పెట్టినా సరే ఆ గోపురంపై నిలబడట్లేదు, పడిపోతుంది. దానితో కంచర్ల గోపన్నకు ఏం చేయాలో అర్థం కాలేదు. స్వామి ఏంటి స్వామి ఇలా జరుగుతుందని చెప్పి ఆ రాముడి ముందే మొరపెట్టుకున్నాడు. ఆ రాత్రి గోపన్నకు శ్రీరామచంద్రుడు కలలో కనిపించి ఆలయంపై సుదర్శన చక్రం అనేది స్వయంగా గోదావరి నదిలోంచి వస్తుందని, రేపు ఉదయం గోదావరి నది దగ్గరికి వెళ్ళమని చెప్పి అంతర్ధానమయ్యాడు. వెంటనే గోపన్న నిద్రలేచి ఉదయం ఎప్పుడైతుందని చెప్పి ఎదురు చూసి ఉదయం కాగానే గోదావరి నది దగ్గరికి వెళ్ళి నమస్కరించి గోదావరి నదిలోకి వెళ్ళగానే ఒక సుదర్శన చక్రం అయితే ఆ నీటిలోంచి కనిపించింది. వెంటనే ఆ సుదర్శన చక్రం తన తలపై పెట్టుకొని శ్రీరామలీలగా ఆ భద్రాచల ఆలయ గోపురంపై ఆ సుదర్శన చక్రం అయితే ప్రతిష్ఠించారు. ఇప్పుడు మనం చూస్తున్న భద్రాచల ఆలయంపై ఉన్న సుదర్శన చక్రం మానవ నిర్మితం అయితే కాదనమాట. స్వయంభూగా గోదావరి నదిలోంచి శ్రీరామానుగ్రహంతో వచ్చిందనమాట. ఆ సుదర్శన చక్ర ప్రతిష్ఠ కానించి కంచర్ల గోపన్నకు రామదాసుగా పేరైతే వచ్చింది. ఒకనాడు రామదాసు కుమారుడు రఘురాముడు ఆడుకుంటూ కాలుజారి గంజిగుట్టలో పడి ప్రాణాలు విడిచాడు. అన్నసంతర్పణ గావిస్తున్న రామదాస్కి ఈ వార్త తెలిసింది. నిశ్చేష్టుడైపోయాడు. ఏం చేయాలో తోచలేదు. అన్న సమారాధనకు ఆటంకం కలగకుండా పురమాయించి పరుగు పరుగున వెళ్ళి ఆ ప్రాంతానికి చేరుకున్నాడు. వెంటనే శ్రీరాముడే మనకు రక్ష అని ఆ దుఃఖాన్ని దిగమిందుకుంటూ కొడుకును చేతిలో ఎత్తుకొని కోవెల వద్దకు చేరుకున్నాడు. రాజగోపురం ముందు రఘురాముని పడుకోబెట్టాడు. ఓ రామా, రక్షించు దొరవని నిన్ను నమ్మితిని, నన్ను శిక్షించినా నన్ను రక్షించినా నీవే, దశరథ రామ, దయచూడవయ్యా, కరుణించవయ్యా అంటూ ప్రార్థించాడు. రామదాసు యొక్క అనన్యమైన భక్తికి సంతోషించిన శ్రీరాముడు అశేష భక్తజనం చూస్తుండగానే భద్రాద్రి రాముని యొక్క అభయహస్తం నుండి దివ్యకాంతులు ఆ బాలుడిపై పడ్డాయి. అంతే, బిగ్గరగా రామనామ సంకీర్తన చేయసాగారు. రఘురాముడు నిద్ర నుండి మేలుకొన్న వాడిలా కళ్ళు నుములుకుంటూ లేచి కూర్చున్నాడు. కన్నుల ముందు జరిగిన ఈ సంఘటనతో అందరూ ఆశ్చర్యంలో మునిగిపోయారు. భద్రాద్రి రాముని యొక్క మహిమలు అందరి నోళ్ళ కొనియాడారు. అప్పటి నుండి భద్రాచల క్షేత్ర మహిమ ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరికీ తెలిసింది. భద్రాచల వాసం చూడడానికి గాను, భక్త రామదాస్ చూడడానికి గాను భక్తులు తండోపతండాలుగా వచ్చి శ్రీరాముని సేవిస్తూ భద్రాచల రామదాసు పాడే సంకీర్తనలు వింటూ పరవశించిపోయారు. వచ్చిన భక్తులందరికీ ప్రసాదంగా అన్న సమారాధన జరుగుతుండేవి. ఇలా భక్త రామదాసు యొక్క కీర్తి పెరుగుతూ ఉండడం వల్ల కొంతమంది అసూయ చెంది తానీషాకు కంచర్ల గోపన్న చేస్తున్న భద్రాద్రి దేవాలయ నిర్మాణం గురించి, అక్కడ ఖర్చు పెట్టిన వాటి గురించి వివరించారు. తన అనుమతి లేకుండా ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించడమే కాక సర్కారు యొక్క పైకాన్ని కూడా ఖర్చు చేయడాన్ని జీర్ణించుకోలేకపోయిన తానీషా ప్రభు ఉన్నపలంగా భద్రాచల రామదాసుని బంధించి గోల్కొండకు తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. వెంటనే వారి యొక్క అనుచరులు రామదాసును బంధించి గోల్కొండ కోటకు తీసుకువచ్చారు. అనుమతి లేకుండా సర్కారు వారి సొమ్ముతో ఆలయం కట్టించిన విషయాన్ని గురించి గద్దించారు. అయితే అనుమతి లేకుండా సర్కారు వారి సొమ్మును ఇచ్చేస్తావా అని, అందుకుగాను రామదాసు ప్రజలందరూ ఆలయం కట్టించమని కోరారని అని బదులు చెప్పాడు. దానికి తానిష మహాప్రభువు, అయితే నా అనుమతి లేకుండా సర్కారు వారి సొమ్మును మొత్తం సొంతంగా ఖర్చు చేస్తావా అని చెప్పి నిప్పులు చెరిగేలాగా మండిపడతాడు తానిషా. దానికి రామదాసు, ప్రభు, ఇది సర్కారు వారి సొమ్ము కాదు, ప్రజల సొమ్ము. పన్నుల రూపంలో వారు కట్టిందే కదా. వారికి ఏ సౌకర్యాలు చేయకుండా వారి అవసరాలు ఏవి తీర్చకుండా ఉన్న మనకు వారి నుండి శిస్తులను వసూలు చేసే అధికారం లేదు. ఇది కాక ఖర్చు చేసిన 6 లక్షల వెండి నాణాలకు బదులుగా అక్కడ వారు విరాళాల రూపంలో చాలా వరకు ఇచ్చారు. వాటితో కూడా ఆలయం నిర్మించడం జరిగింది అని వినయంగా చెప్తాడు. నీకు రాజశాసనం కంటే రాముడి ఆలయం ముఖ్యమైందా అని తానిషా మళ్ళీ గద్దించాడు. రాజు రామును తులనాడడం రామదాసు సహించలేకపోయాడు. ప్రభు, మీరు ఈ గోలకొండకు మాత్రమే ప్రభువులు. అఖిలాండ కోటి బ్రహ్మాండాలకు మహాప్రభువు శ్రీరామచంద్రుడు. మనం అందరం ఆయన ఏలుబడిలో బతుకుతున్న వాళ్ళమే. ప్రభువులు అని మన పేరుతో ప్రజల సొమ్మును మన వినోదాల కోసం, వైభోగాల కోసం విచ్చలవిడిగా ఇచ్చేసే మనం ఆ మహాప్రభువుకు చిన్న గుడి కడితే తప్పేమిటి? కొంతన్నా మన పాపం తీరుతుంది. జహాపన, మీరు, నేను, జగత్తులో వారందరం కూడా ఆయన పాదదాసులమే అని ఆవేశంగా జవాబిచ్చాడు రామదాసు. రామదాసు యొక్క మాటలు విన్న తానిషా ఎంతో కోపించాడు. రామదాసుకు రాజద్రోహం కింద 12 ఏళ్లు కఠిన కారాగార శిక్షను విధించాడు. మారు మాట్లాడకుండా సభ నుండి నిష్క్రమించాడు తానిషా. అందరికీ ఈ శిక్ష ధర్మ విరుద్ధము, అన్యాయమని తెలిసినా ఎవరూ ఏమీ మాట్లాడలేకపోయారు. తానిషా ఆజ్ఞను పాటించిన భటులు రామదాసును చెరసాలలో బంధించారు. రాముడి గుడి కంటే రాజు ఆజ్ఞ ముఖ్యమని రామదాసు ఒప్పించడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. చిత్రహింస గురి చేశారు. రామదాసు చిక్కు చెదరలేదు, ఏ శిక్షకు బెదరలేదు. నిరంతర శ్రీరామ సంకీర్తన పరుడై నిశ్చల శ్రీ రామభద్రాద్రి రామధ్యాన నిమగ్నుడై అన్ని శిక్షలను శ్రీరామరక్షణలుగానే భావించేవాడు. భవబంధాలు తొలగించడానికి భద్రాద్రి రాముడు బంధాలను తగ్గించాడని భావించాడు. అన్ని ప్రారబ్ధ కర్మ యొక్క అనుభవాలే అని భావించాడు. ఇలా అనేక చిత్రహింసలకు పెట్టుతున్న సహించుకున్నాడు. అప్పుడప్పుడు బాధలను తట్టుకోలేక సీతారామస్వామి నేను చేసిన నేరమేమని సంకీర్తనలు పాడేవాడు. అంతేకాకుండా ఏ తీరున నన్ను దయచూసేదవో ఇనవంశోత్తమ రామాని కీర్తిస్తూ ఒక్కోసారి ప్రార్థించేవాడు. ఒకసారి పలుకే బంగారమయ్యేనా కోదండపాణి అంటూ ఆర్తితో రాముని పిలిచేవాడు.
శిక్ష పేరుతో ఎవరు ఎంత చిత్రహింసలు పెడుతున్నా శ్రీరాముని కీర్తిస్తూనే అన్ని బాధలు భరించాడు, సహించాడు రామదాసు. తట్టుకోలేని బాధ కలిగినప్పుడే ఆ రాముణ్ణి ఎవడబ్బా సొమ్మని కులుకుతూ తిరిగేవు రామచంద్ర అంటూ నిందించేవాడు. మళ్ళీ వెంటనే అబ్బా తిట్టు తినని ఆయాసపడకు రామచంద్ర అంటూ రాముడితోనే మళ్ళీ చెప్పుకునేవాడు. ఎన్ని బాధలు కలిగినా సరే ఆయన్నే పొగిడేవాడు, ఆయనతోనే ఉండేవాడు. ఎన్ని బాధలు కలిగినా సరే రామనామాన్ని వదిలేవాడు కాదు. కష్టం వచ్చినా సుఖం వచ్చినా రాముణ్ణే ప్రార్థించేవాడు. ఇలా రామదాసు యొక్క అనన్య భక్తిని తార్కాణంగా నిలిచిపోయాడు. ఒక్కోసారి రామదాసుకి క్షీరాన్నానికి బదులు భటులు లవణాన్ని పెట్టేవారు. అంటే ఉప్పు ఎక్కువ పోసి రొట్టెలను ఇవ్వడం, అంటే తినే ఆహారంలో ఉప్పు ఎక్కువ పెట్టి ఆహారం పెట్టేవాళ్ళు. అయినా సరే అది కూడా రాముడికి నైవేద్యంగా నివేదించి రామప్రసాదంగానే తినేవాడు రామదాసు. ఇలా ఎన్ని కష్టాలు పెట్టినా సరే సహించేవాడు. పగలంతా శిక్షలను అనుభవిస్తూ రాత్రి భద్రాచల క్షేత్రంలో నా రాముడికి ఈ సమయంలో ఈ సేవ జరుగుతుందంటూ భావిస్తూ ధ్యానించేవాడు రామదాసు. ఆ రాత్రి భద్రాచల దివ్యక్షేత్రంలో సీతారాముల పౌలంప సేవ జరుగుతుంది. ఏకాంత సేవ వైభవాన్ని చెరసాలలో ఉండే భావిస్తున్నాడు రామదాసు. నా రాముడికి ఇలా సుగంధాలు పూస్తున్నారు, నా సీతమ్మ తల్లికి ఇలా చందనం పూస్తున్నారు, తాంబూలాన్ని సమర్పిస్తున్నారు అంటూ ఆ చెరసాలలో ఉండే ఆ ఏకాంత సేవను భావిస్తున్నాడు రామదాసు. వెంటనే ధ్యానంలో నన్ను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, నన్ను బ్రోవమని చెప్పవే అంటూ ఏకాంత సేవ సమయంలో నీ కాంతునితో చెప్పి నన్ను రక్షించమని చెప్పవే తల్లి అంటూ సీతమ్మను ప్రార్థించాడు. శ్రీరామచంద్రుడు నాపై చలము చేసినారు సీతమ్మ తల్లి చెప్పవమ్మ, ఓ జనకతనయ నా మనవిని గైకొని జగజ్జనకునుడితో చెప్పవమ్మ అంటూ హృదయం ద్రవించేలా ప్రాధేయపడ్డాడు. రామదాసు యొక్క ప్రార్థనను విన్న సీతమ్మ రామదాసులా ఎంతకాలం చెరసాలలో ఉండాలని రాముడిని అడిగింది. రాముడు వెంటనే ప్రారబ్ధ కర్మ అనేది ఎవరినైనా విడిచిపెట్టదు, నేటితో ఈ రామదాసు యొక్క ప్రారబ్ధ కర్మ తీరిందని సీతమ్మ తల్లికి చెప్పాడు. వెంటనే ఆ అర్ధరాత్రి ఒక అద్భుతం జరిగింది. భద్రాచల రామాయణం నుండి శ్రీ రామలక్ష్మణులు ఇద్దరు మానవ రూపాలు ధరించి సిపాయి వేషాలు అలంకరించుకున్నారు. విల్లమ్ములను కూడా వీడలేదు. లక్ష్మణుడు 6 లక్షల బంగారు నాణములను పట్టుమూటను చేతపట్టుకున్నాడు. అందాల అన్నదమ్ములిద్దరూ గోల్కొండ వైపు అతివేగంగా అడుగులు వేశారు. గర్భాలయం ముందున్న గరుత్మంతుడు, హనుమంతుడు దీన్ని గమనించారు. శ్రీరామ సౌమిత్రులిద్దరూ సిపాయి వేషాలు తగినట్లుగా వారిద్దరూ కూడా పంచకళ్యాణి అనే గుర్రాలుగా మారిపోయారు. గరుడ అలవారిపై శ్రీరాముడు, హనుమంత అలవారిపై లక్ష్మణుడు మనోవేగాన్ని మించిన మహావేగంతో గోల్కొండ కోట చేరుకున్నారు. శ్రీరామచంద్రుని పాదస్పర్శతో రాజప్రసాదం వింతకాంతులతో విరజిల్లింది. ఆ సిపాయిలిద్దరూ తానిషా శయన మందిరాన్ని చేరుకున్నారు. నిద్రపోతున్న తానిషాను తట్టిలేపారు. కనులు తెరిచిన తానిషా ముందు కాంతిపుంజాలే దర్శనమిచ్చాయి. అదిరిపోయాడు. కళ్ళు నిలుపుకొని తదేకంగా చూశాడు. ఆకట్టుకునే దేహ సౌందర్యంతోనున్న సిపాయిలిద్దరూ కనిపించారు. తమ ప్రమేయం లేకుండానే తానిషా యొక్క రెండు చేతులు జోడించి నమస్కరించాడు. వారికి రాచరికం గుర్తొచ్చేలా ఉన్నారు, ఎవరు మీరిద్దరు అని గద్దించాడు.
వారిద్దరూ మేము రామదాసు యొక్క బంటులం, నా పేరు రామోజీ, నా పేరు లక్ష్మోజీ అని చెప్పారు. వారిద్దరిని చూస్తున్న ఆశ్చర్యంతో భయంతో తడబడుతూ ఎందుకు వచ్చారు అని మాత్రం అడగగలిగాడు తానిషా. రామదాసుని చెరసాల నుండి విడిపించడానికి అని కొంచెం గద్దించినట్లుగా చెప్పాడు లక్ష్మోజీ. ఆ 6 లక్షల బంగారు వరహాల మూటను తానిషా చేతిలో పెట్టాడు. అవాక్కైపోయాడు తానిషా. రసీదు ముద్ర వేయండి అంటూ శ్రీరాముడు తన ఉత్తరీయాన్ని అందించాడు. ఆ సిపాయిల యొక్క చిరునవ్వులను చూస్తూ ఆ ఉత్తరీయం మీదనే రాజముద్రను వేశాడు తానీషా. ముద్ర వేయగానే అద్భుతమైన కాంతిపుంజం ప్రత్యక్షమైంది. ఆ కాంతిపుంజాన్ని చూడలేక కనులు మూసుకున్నాడు తానీషా. తర్వాత చూడాలనుకున్న ఆ అందమైన సిపాయిలు కనిపించలేదు. వెతికాడు, ప్రసాదమంతా తిరిగాడు, అంతా కలయేమో అనుకున్నాడు. కానీ కనుల ముందు కనిపించే మూట అది కల కాదని నిరూపిస్తుంది. మూట విప్పి చూస్తే అవి నాణాలు కాదు. వాటిని చూసి తానీషా మహాప్రభు ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే అవి శ్రీరామమాడలు, అంటే రాముడి యొక్క ప్రతిమలు, పట్టాభిషేక రాముని బంగారు ప్రతిమలు. అవి దిగ్భ్రాంతికి లోనయ్యాడు తానీషా మహాప్రభు. సందేహం లేదు, వచ్చిన వాళ్ళు రామలక్ష్మణులే అని నిశ్చయించుకున్నాడు. వెంటనే చెరసాల వైపు పరుగులు తీశాడు తానిషా. తానిషా యొక్క పరుగులను చూసిన తానిషా పరివారం అంతా మేల్కొన్నారు. ప్రభువు వెంట పరుగులు తీశారు. అందరూ రామదాసు యొక్క చెరసాలకు చేరుకున్నారు. చెరసాలలో రామదాసు నిశ్చలమైన ధ్యానంలో ఉన్నాడు. వెంటనే తానిషా మహాప్రభు మహాభక్త రామదాస అంటూ తానిషా రామదాసును సమీపించాడు. ప్రభు యొక్క కంఠధ్వని విని కనులు తెరిచాడు రామదాసు. అందరూ జయహో రామదాస, భద్రాచల రామదాస అంటూ జయ జయ ధ్వానాలు చేస్తున్నారు. విషయం ఏమిటని రామదాస్కి అయితే ఏమీ అర్థం కాలేదు. తానిషా తనకు జరిగిన శ్రీరామదర్శన వృత్తాంతాన్ని వివరించాడు. వెంటనే రామదాసు, ప్రభు మీరు భాగ్యవంతులు, నా రాముని దర్శించారు, సేవించారు, సంభాషించారు అంటూ తానిషా చేతులు పట్టుకొని సంబరపడిపోయాడు. వెంటనే తానిషా మహాప్రభు, భక్తాగ్రేస, ఇదంతా నీ సాహచర్యం వల్ల నాకు లభించిన సౌభాగ్యం, మమ్మల్ని మన్నించు, ఇప్పుడే నిన్ను చెరసాల నుండి విడుదల చేస్తున్నాను. అంతేకాదు, భద్రాచల ప్రాంతం అంతా నీకు జాగీర్గా సమర్పిస్తున్నాను. మహాప్రభు అయిన శ్రీరాముని సేవించుకో, మమ్మల్ని తరింపచేయి అంటూ రామదాసును సత్కరించి ఛత్ర సామరాది రాజలాంఛనాలతో పల్లకిపై భద్రాచలానికి సాగనంపాడు తానిషా. ఇదిలా ఉండగా భద్రాచల దివ్యక్షేత్రంలో ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. పవలింపు సేవ అయిన తర్వాత మరుసటి బ్రహ్మముహూర్త కాలంలో సుప్రభాత సేవ కోసం అర్చక స్వాములు ఆలయం తలుపులు తెరిచి చూస్తే ఉయ్యల్లో సీతారాములు కాకుండా రామలక్ష్మణులు మాత్రమే ఉన్నారు. రాత్రి తాము అలంకరించిన నూలు వస్త్రాలు కాకుండా రామలక్ష్మణులకు సిపాయిలు వేసుకుని రాచరికపు దుస్తులు ఉండడాన్ని గమనించి ఆశ్చర్యపోయారు. శ్రీరాముని ఉత్తరంపై తానీషా ప్రభు యొక్క రాజముద్రను గమనించారు. నిశ్చేష్టులైపోయారు. సీతమ్మ విగ్రహం దూరంగా సింహాసనంలో ఉంది. ఇదంతా ఒక అద్భుతమైన మహిమగా తెలుసుకున్నారు. ఇంతలో భద్రాచల రామదాసు సగౌరవంగా సహపరివారంగా భద్రాచల క్షేత్రానికి చేరుకున్నాడు. అదిగో భద్రాద్రి, గౌతమి ఇదిగో చూడండి. ముదముతో సీతాముదిత లక్ష్మణులు కలిసి కొలువు తీరగా రఘుపతియుండెడి అదిగో భద్రాద్రి అంటూ అతి సుందరమైన సంకీర్తన చేయసాగాడు రామదాసు. గ్రామస్తులు భక్తులు అందరూ ఆనందంతో జై హో భద్రాచల రామదాస అంటూ జయ జయ ధ్వానాలు చేస్తూ ఆనందంతో స్వాగతం ఇచ్చారు. ప్రజలు చేస్తున్న స్వాగతాన్ని రామదాసు పట్టించుకునే స్థితిలో లేడు. ఎప్పుడెప్పుడు భద్రాచల రాముని సేవిద్దామా అంటూ ఆత్రంతో ఆలయం వైపు పరుగులు తీస్తున్నాడు. భార్య కమలమ్మ, కుమారుడు రఘురాముడు మొదలగు వారందరూ అనుసరించారు రామదాసుని. రామదాసు భద్రాద్రి రాముని ముందు సాగిలపడ్డాడు. పట్టరాని ఆనందంతో కీర్తించడం ప్రారంభించాడు. 24 అక్షరాల గాయత్రి మంత్రం అయితే 24,000 శ్లోకాల రామాయణాన్ని 24 చూర్ణికల్లో నిబంధిస్తూ ఆసువుగా సంక్షిప్త రామాయణాన్ని గానం చేశాడు. అంతేకాక రామదాసు దాశరథి కరుణాపయనిధి శతక పద్యాలు కూడా చెప్పాడు. భక్త రామదాస్ గారి ఆధ్వర్యంలో భద్రాచల క్షేత్రంలో ఉత్సవాలు జరిగాయి. వీటిలో అన్నిటిలో ముఖ్యమైనది శ్రీరామనవమి. శ్రీరామనవమి నాడు సీతారాముల కళ్యాణ మహోత్సవంలో శ్రీరామదాసు తన ఆత్మనే సీతమ్మగా భావించి ఆత్మసీతను కన్యాదానం చేశాడు. 3 మంగళ్యములతో మంగళధ్యానం చేయించాడు. పుట్టింటిది జనకుడిది, మెట్టింటిది దశరథుడిది చెరో మంగళ్యమైతే తాను ఒక తండ్రిగా సీతమ్మకు మూడవ మంగళ్యాన్ని జత చేశాడు. ఆ 3 మాంగళ్యాల సూత్రంతోనే నేటికి సీతారాముల కళ్యాణం జరుగుతుంది భద్రాచలంలో. ఈ కళ్యాణోత్సవానికి తానిషా తను స్వయంగా పట్టు పీతాంబరాలను, మంచి ముత్యాల తలంబ్రాలను తీసుకొచ్చి సమర్పించాడు. తన తర్వాతి తరాల ప్రభువులంతా శ్రీ రామచంద్ర మహాప్రభుకి ఇలాగే ప్రభుత్వం తరపున సమర్పించేలా కట్టడి చేశాడు, అంటే శాసనం చేశాడు. సర్వమత సామరస్యం కల సంయమూర్తిగా చరిత్రలో నిలిచిపోయాడు తానిషా ప్రభు. ఆ శ్రీరామనామ కళ్యాణం ఆలయంలో కాకుండా ఆరు బయట మిథిలా నగరంలో జరిగేలాగా రామదాసు శాసనం చేశాడు. నాటి నుండి నేటికి కూడా సీతారాముల కళ్యాణం అనేది ఆలయం బయటే జరుగుతున్నది. భద్రాద్రిలో భక్త రామదాసు గారు ఏర్పరిచిన మరో పెద్ద ఉత్సవం వైకుంఠ ఏకాదశి. ఈ వైకుంఠ ఏకాదశికి వేద, ఇతిహాస, పురాణ, దివ్య ప్రబంధ, ఆగమాది గ్రంథాల పారాయణాలతో సాగే ఈ ఉత్సవాల్లో అతి ముఖ్యమైనవి. దాశరథి శతకాన్ని కూడా రామదాసు ఈ ఉత్సవాల్లో గానం చేసేవాడు. నాటి నుండి నేటికి కూడా వైకుంఠ ఏకాదశికి అధ్యయన మహోత్సవాలు జరుగుతూ ఉంటాయి. తర్వాత రాముని సేవలో శేష జీవితాన్ని గడుపుతూ రామదాసు ఒకనాడు వైకుంఠం నుండి విమానం రాగా భార్య కమలాంబను పిలిస్తే వంటలో నిమగ్నమై నేను తర్వాత వస్తాను అని చెబితే రామదాసు వెంటనే సరే అని చెప్పి వైకుంఠం నుండి వచ్చిన ఆ విమానం ఎక్కి ప్రజలందరూ చూస్తుండగానే వైకుంఠానికి చేరుకున్నాడు. అక్కడున్న ప్రజలందరూ జై హో రామదాస, జై హో, జై జై రామదాస, జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేశారు. దానితో కమలాంబ వచ్చి చూస్తే నిజంగానే రామదాసు వైకుంఠానికి వెళ్ళిపోయాడు. కమలాంబ వెంటనే వెళ్ళి రాముని వేడుకోగా రాముడు రఘురాముని పెద్దయ్యే వరకు తాను ఇంకా భూలోకంలోనే ఉండాలని రాముడు సెలవిచ్చాడు. కాలక్రమేణా కమలాంబ కూడా రాముల్లో ఐక్యమైంది. ఈ విధంగా రామదాసు అయితే ముక్తిని పొందాడు.
కొంతకాలం గడిచిన తర్వాత రామదాస్ తర్వాత మరో రామదాసులాగా రాజా తూము లక్ష్మీ నరసింహదాసు రామదాస్ గారి యొక్క ప్రభావంతో ప్రభుత్వ ఉద్యోగాన్ని కూడా విడనాడి భద్రాద్రి రామ పదారవింద సేవకుడిగా తన జీవితాన్ని శ్రీరాముని సేవలు అంకితం చేసిన మహానుభావుడు తూము లక్ష్మీ నరసింహదాసు గారు. ఈయన కూడా భద్రాద్రి రామదాసులానే భద్రాద్రి రాముడిపై అనేక సంకీర్తనలు చేశాడు. తూము లక్ష్మీ నరసింహదాస్ అని యూట్యూబ్లో సెర్చ్ చేయండి, ఆయన సంకీర్తనలు వస్తాయి, చాలా బాగుంటాయి. భద్రాచల క్షేత్రం వెళ్ళి చూడాల్సిన ప్రదేశాల గురించి ఆల్రెడీ వీడియో చేశాను, చూడండి. భద్రాచల రామదాసు సీతారామ లక్ష్మణులకు చేయించిన ఆభరణాల గురించి చూద్దాం. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది పచ్చల పథకం, ఇప్పుడు చూస్తున్నది చింతాకు పథకం, ఇది శ్రీరామ మాడ, ఇప్పుడు చూస్తున్నది కలికితురాయి. రామదాసు చేయించిన మూడు మాంగళ్యాలు, పుట్టింటిది, అత్తింటిది, రామదాసుతో కలిపి మొత్తం మూడు. ఇదే కళ్యాణంలో సీతమ్మ తల్లికి వేస్తారు. ఇది సీతమ్మ తల్లి కిరీటం. వీటన్నిటి కూడా మనం శ్రీరామనవమి రోజు, వైకుంఠ ఏకాదశి రోజు కాకుండా మిగతా రోజుల్లో శ్రీరాముడి యొక్క గర్భాలయంకి పక్కన మ్యూజియంలా ఉంటుందన్నమాట. అందులో ఇవన్నీ ఈ ఆభరణాలు మనం చూడొచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన భద్రాచల క్షేత్రం యొక్క మహిమ గురించి తెలుసుకున్నాం. ఎంతో పవిత్రమైన క్షేత్రం మన అందుబాటులో ఉండడం అనేది మన అందరి యొక్క అదృష్టం. వెళ్తూ ఉండండి, అంతా శుభం జరుగుతుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, భద్రాచల క్షేత్ర మహిమ గురించి. మన దగ్గరలో ఉన్న ఈ ఆలయం మన ఆంధ్రులందరికీ కూడా శ్రీరామచంద్రుని దర్శనం చేసుకోవడానికి ఒక చక్కని అవకాశం. ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూసిన అందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు. ఫ్రెండ్స్, ఈ వీడియో చేయడానికి నేను చాలా కష్టపడ్డాను. పడే కష్టానికి మీరు చిన్న సాయం ఏంటంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను అయితే ప్రోత్సహించండి. నేను మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. మీకు ఈ వీడియోపై ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో అయితే అడగండి. నేను మీ కామెంట్స్ వెంటనే రిప్లై అయితే ఇస్తాను. ఈ వీడియోకైతే ఇంతే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోతో వస్తాను. జై శ్రీరామ్.